చూడండి, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. Matthew chapter twelve verse thirty six and thirty seven.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసియుండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు.
సనుగును బట్టి తీర్పు వస్తుందంట. మనం మాట్లాడే మాటను బట్టి, నేను మాట్లాడే ప్రతి మాటను బట్టి తీర్పు వస్తుందంట. అమ్మో, ఎంత భయంకరమైన విషయం అండి. చంపితే తీర్పు ఉంటుంది, ఉద్యోగాన్ని ఎగరగొడితే తీర్పు ఉంటుంది, లేకపోతే మోసం చేస్తే తీర్పు ఉంటుంది. నేను మాట్లాడే మాటను బట్టి కూడా తీర్పు ఉంటుంది. క్రైస్తవ జీవితంలో చాలా జాగ్రత్తగా ఏదంటే అది మాట్లాడవచ్చు. మనం అబద్ధాలు సులువుగా చెప్పవచ్చు, మోసపూరితమైన మాటలు సులువుగా చెప్పవచ్చు. కానీ దేవుని దగ్గర పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాలు నువ్వు ఏ దినాన ఏం రాసావని రాయబడుతూ ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు, నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శన దినమున లెక్క చెప్పవలసి ఉండును. విమర్శన దినమున తీర్పు తీర్చబడడం సెకండరీ. ఫస్ట్ థింగ్ లెక్క అడుగుతాడు. ఎందుకు ఆ మాట మాట్లాడాను, ఆ మాట ఎందుకు మాట్లాడావు, అసలు మాట్లాడాల్సిన అవసరం నువ్వెందుకు మాట్లాడావు, ఆ టైంలో నువ్వెందుకు రియాక్ట్ అయ్యావు అని దేవుడు ఖచ్చితంగా లెక్క అడుగుతాడంట. లెక్క అడగడం అంటే ఏంటి తెలుసా? ఇప్పుడు నేను మీకు నూరు రూపాయలు ఇచ్చాను. నూరు రూపాయలు ఇచ్చిన తర్వాత మీరు నాకు చిల్లర ఇచ్చారనుకో, thank you brother లోపల పెట్టుకుంటే లెక్క కాదు. మిమ్మల్ని నమ్మి ఆ డబ్బును లోపల లెక్క అంటే నేను నూరు రూపాయలు ఇచ్చాను కదా, ఎంతైంది బ్రదర్? నువ్వు చెప్తావు డెబ్బై రూపాయలు అయింది అన్న, ముప్పై రూపాయలు ఇచ్చిన. డెబ్బై రూపాయలకి రిసీట్ ఇచ్చారా? రిసీట్ ఇచ్చారన్న. అది ఏం రిసీటు? మళ్ళీ దాన్ని చూసుకోవాలి నేను కరెక్ట్గా. అది పనికొచ్చే రిసీటా, మోసపూరితమైన రిసీటా? దాన్ని లెక్క చూడడం అంటారు. దీన్నే ఏమంటాం తెలుగులో అర్థం కాదు కాబట్టి ఇంగ్లీష్లో అయితే అర్థమవుతుంది, ఆడిట్ అంటాం. ఆడిట్ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నువ్వు బిల్లు పెడితే ఆ బిల్లు దానిపైన జిఎస్టీ ఉందా, అది కరెక్ట్ బిల్లేనా, డూప్లికేట్ అన్నీ చూస్తారు వాళ్ళు. బిల్లు కరెక్టేనా, నంబర్ కరెక్టేనా, మనకి జిఎస్టీ ఉందా, వాళ్ళు జిఎస్టీ బిల్లు ఎందుకు ఇవ్వలేదు నీకు, అన్ని లెక్క చూస్తాడండి. రేటు గురించే కాదు, టాప్ టు బాటమ్ లెక్క చూస్తాడు. అది దేవుడు అంటున్నాడు, నువ్వు మాట్లాడుతున్నావా, నోరుంది కదా అని, ఆ సమయం ఉంది కదా అని, మాట్లాడడం చేతనవుతుంది కదా అని ఏదంటే అది మనం మాట్లాడడానికి వీల్లేదు. దేవుని బిడ్డలారా, దేవుడు గమనిస్తున్నాడు. సనుగులను తీర్పులోనికి వస్తాయి. మాట్లాడే ప్రతి మాట తీర్పులోనికి వస్తుంది. ఒక్కని మీద ఒకడు సనగకుడి. సనగడం ఏమన్నా ఉందా? దేవుని చెప్పి వదిలేసేయి. సనగకు, గొనగకు. ఏం నేనే దొరికానా, నేనే చేయాలనా, నాకే నో. ఇవన్నీ తీర్పులోనికి వస్తాయి. A day will be there, God is going to judges. దేవుడు మనల్ని తీర్పు, నీ మాటను బట్టి నీతిమంతుడవని తీర్పు తీర్చబడదువు. అందుకే నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు.
నీ మాట అవునంటే అవును, ఎంత మాటలు మాట్లాడడం అంతే మాటలు మాట్లాడాలి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది కదా. ఎందుకు? తీర్పు అనేటువంటి తగ్గిపోతుంది. నోరుంది కదని ఇష్టం వచ్చి మాట్లాడితే పుస్తకాలు పెరిగిపోతుంటాయి. ఎందుకు ఇది మాట్లాడావు, ఎందుకు ఇది మాట్లాడావు, ఆ రోజు అనుకుంటే భయం వేస్తుంది. ఎందుకు తెలుసా? ప్రతి నేను కొన్ని మాటలు స్టేజ్ పైన మాట్లాడే మాటలే మీరు వింటారు. నా ఇంట్లో ఏం మాట్లాడుతానో మీకు తెలియదు. నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడుతానో తెలియదు. నేను ఒక పని మీద వేరే స్థలానికి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడుతానో తెలియదు. ఇద్దరు సేవకులు కూర్చున్నప్పుడు ఏం మాట్లాడతావో మీకు తెలియదు, మీకు తెలియదు. కానీ వీటన్నిటిని గురించి దేవుడు ఒకానొక దినముందు నన్నైనా నిన్నైనా లెక్క అడుగుతాడు, లెక్క అడుగుతాడు. ఏం మాటలు మాట్లాడావు, వాళ్ళని గురించి వీళ్ళని గురించి ఏం మాట్లాడావు, దేవుడు అడుగుతాడు లెక్క. అందుకే దేవుడు ఎంత తక్కువ మాట్లాడాడో అంత తక్కువ మాట్లాడు భూలోకంలో. ఎందుకు తెలుసా? అది మనకుండాలి, అది మనకుండాలి. గుర్తుంచుకోండి, పాపం చేసేటువంటి వారికి ఉండేటువంటి స్వభావం ఏంటి తెలుసా? ఎవరైనా తప్పు చేశారంటే ఎక్కువగా మాట్లాడతారు, ఓవర్ టాకింగ్ ఉంటుందండి. లేని దానికి కాని దానికి ఓ పూసుకొని పూసుకొని మాట్లాడుతూ ఉంటారు. జాగ్రత్త పడాలి. ఎందుకు తెలుసా? ప్రతి మాటను గురించి లెక్క చెప్పవలసి ఉంటుంది. నేను నిన్న ఎన్ని మాటలు మాట్లాడినా నాకు గుర్తుండదండి, కానీ దేవుని దగ్గర ఉంది లెక్క. దేవుడు రికార్డ్ అయిపోయాయి దేవుని దగ్గర. నాకు అనిపిస్తుంది ఇలాంటి సిస్టమ్ ప్రపంచంలో ఎక్కడ ఉండదండి, ఎక్కడ ఉండదు. దేవుని దగ్గర ఉంది. అసలు ఆ తీర్పు ఎంతకాలం జరుగుతుందో అనిపిస్తుంది. ఒక్కొక్కరి మాట, ఒక్కొక్కరి మాటను పెట్టి దేవుడు అడుగుతాడంట. దేవుని బిడ్డలారా, తీర్పు ఉంది, మర్చిపోకూడదు మనం. నువ్వెవ్వరవైనా సరే నిరుత్తరుడవై ఉన్నావు. బైబిల్లో నువ్వెవ్వరైనా సరే you are helpless దేవుని తీర్పు ఎదుట నిలబడినప్పుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, సాతాను ఉపయోగించేది మాటలు, సాతాను ఉపయోగించేది మాటలు, సాతాను ఉపయోగించేది మాటలు. మూడు సార్లు చెప్పాను, ఎందుకు తెలుసా? That is the ultimate weapon of the devil. అది దేవుని బిడ్డలోనైనా ఉంటుంది, దేవుని బిడ్డ కాని వారిలోనైనా ఉంటుంది. సులువుగా మన మాటలను గురించి మనం పడిపోయేటువంటి వ్యక్తులుగా ఉంటాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ భార్య ఎదుట ఏం మాట్లాడుతున్నావు, భర్త ఎదుట ఏం దాచిపెడుతూ మాట్లాడుతున్నావు, కుటుంబంలో ఏం దాచిపెడుతూ మాటలు జరుగుతున్నాయి, దేవుని ఎదుట ఏం దాచిపెడుతూ మాటలు జరుగుతున్నాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Don't forget about the judgement. తీర్పును గురించి మనం మర్చిపోకుండా ఉండాలి. మూడవదిగా దేని విషయంలో తీర్పు తీరుస్తాడు తెలుసా? చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మొదటి మూడు వచనాలు, మొదటి మూడు వచనాలు.
మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్పు మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మను గూర్చియు తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. నీ కంటిలోనున్న దూలము వెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఏలా?
చాలు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. దేవుని బిడ్డలారా, మనల్ని గూర్చి తీర్పు తీర్చబడుతుందంట. ఎప్పుడు తీర్చబడుతుంది? నీవు తీర్పు తీరిస్తే అప్పుడు నిన్ను గూర్చి తీర్పు తీర్చబడుతుంది. నువ్వు తీర్పు తీర్చే వ్యక్తివైతే నిన్ను గూర్చి తీర్పు తీర్చబడుతుంది. అంటే ఎవరినైనా చూసి ఏంటి ఇట్లా ఉన్నారు వీళ్ళు, ఏందండి చర్చికి వస్తారు, ఏంటి కొంచెం కూడా అనే ఒక తీర్పు తీర్చామా అనేటువంటి ఒక మాట ఏదన్నా చెప్పామా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. We should not never sit on a judgement seat. వాళ్ళకు అందుకే అండి ఎట్లా జరిగింది, అందుకే అండి ఇలా వచ్చారు వాళ్ళకు, అందుకే కరెక్ట్గా కరెక్ట్గానే దేవుడు పెట్టాడు, ఎవరికి ఏం పెట్టాలో దేవునికి తెలుసు అని మాటలు మాట్లాడుతున్నామా? ఈజీ టు స్పీక్, ఈజీ, చాలా సులువుగా మాట్లాడవచ్చు. కానీ మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును, మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. ఈ సమయంలో దేవుడు అడిగేటువంటి మాట ఏంటంటే, ఎన్నిసార్లు ఈ మాట అనలేదు మనం? ఏంటండి వీళ్ళు ఇట్లున్నారే అన్నామా? You are you are sitting on a judgement seat. ఒక ఒక తీర్పు దగ్గరికి నువ్వు తీర్పు తీర్చేటువంటి స్థాయికి వెళ్ళిపోయావు. దేవుని బిడ్డలారా, తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును అంటూ ఏమంటాడంటే, మీరు ఏ కొలతతో కొలుస్తారో ఆ కొలతతోనే మీకును కొలవబడును, మీకును కొలవబడును. ఎవరినైనా ఏదైనా ఒక మాట అనేసి అయిపోయిందిలే, కరెక్ట్గా అన్నానులే, తగిలింటదిలే, నొచ్చుకునేటదిలే, పడింటదిలే, బ్రహ్మాండంగా పడింటదిలే అనుకున్నావా? ఒకరోజు వస్తుంది, same thing will come to us in return. అదే మన జీవితాల్లో జరుగుతుందండి. It's very easy. కూర్చో బాబు. తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. We must be very careful. అందుకే బైబిల్లో ఏమంటాడు తెలుసా కింది వచనాల్లో, నీ కంటిలో నలుసు ఉంటే first you take care of that small mite. ఆ చిన్న నలుసు విషయంలో జాగ్రత్త. ప్రభువా, ఇది నా జీవితంలో తప్పుంది. ఆ నలుసునే పట్టించుకోకుండా దూలాన్ని పట్టించుకుంటున్నామా? జాగ్రత్త. దాన్ని బట్టి తీర్పులోనికి వస్తాం. నీ దగ్గర నలుసే ఉండొచ్చు, దూలం లేదు. నీ ఫ్రెండ్ దగ్గర, నీ ఎదుట ఉండే వ్యక్తిలో దూలం చాలా పెద్దదిగా ఉండొచ్చు. ఈజీ టు స్పీక్, ఏంటండి అనేటువంటిది చాలా సులువు. కానీ నీలో ఒక నలుసు ఉంటుంది. దేవుడు అంటాడు, you first check that. దాన్ని సరి చేసుకో, దాని విషయంలో జాగ్రత్త వహించు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడుతుంది.
ఈరోజు దేవుని బిడ్డలంగా ఈ నాలుగు విషయాలు మనం సరిచేసుకోవాలి. ఒకటి, నీ నా భక్తి ఏ రకంగా ఉంది? ఏ రకంగా ఉంది? తెలిసి తెలిసి బెల్షస్సర్లాగా తప్పు చేస్తున్నామా? తప్పు చేస్తున్నామా? మన జీవితాల్లో తప్పుడు విషయాల్లోనికి అడుగు పెట్టేస్తున్నామా? తప్పుడు విషయాల్లోనికి తొందరపాటు నిర్ణయాల్లోనికి వెళ్ళిపోతున్నామా? జాగ్రత్త. రెండవదిగా, నీ జీవితంలో నీ జీవితంలో సనిగేటువంటి వ్యక్తిగా ఉండకు, సనిగేటువంటి వ్యక్తిగా ఉండకు. సనుగులను సంశయములను మాని మాని అవి మానుకోవాలి మనం. సనుగులు సంశయాలు మానుకోవాలి. దేవుని ఎదుట ప్రార్థించు, చేతనైతే ప్రార్థించు తప్ప సనుగొద్దు, గొనగొద్దు. ఎస్, నా జీవితంలో కూడా చాలాసార్లు నేను సలిగానండి, చాలా సందర్భాల్లో సనిగాను. ఈరోజు నాకు కూడా అనిపించింది, yes, I'm a culprit in front of this word. ఈ యొక్క వాక్యం ఎదుట నేను కూడా ఒక దోషినే, ఒక దోషినే. సనుగులు గొనుగులు మానేద్దాం మనం. ఇవి మనల్ని దేవుని తీర్పు ఎదురుకి తీసుకొని వస్తాయి. దేవుని బిడ్డలారా, నువ్వు మాట్లాడే ప్రతి మాట విషయంలో లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి. తీర్పు తీర్చామా, మనల్ని గూర్చి తీర్పు తీర్చబడుతుంది. మరి తీర్పులోనికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? బైబిల్లో చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు.
అయితే మనలను మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము.
అయితే మనలను మనమే విమర్శించుకొని యెడల తీర్పు పొందక. వెరీ సింపుల్, నన్ను నేను విమర్శించుకోవాలి. నాలో ఉన్నాయే తప్పులు? నేను యేసు ప్రభు యొక్క నీతికి సమానమైన నీతితో నేను జీవిస్తున్నానా? ఎక్కడైనా తేడాలు వచ్చేసాయా? నన్ను నేను విమర్శించుకొని సరి చేసుకోవాలి. నేనేమన్నా సనుగుతున్నానా? విమర్శించుకొని సరి చేసుకోవాలి. నేను నా మాటలు ఏమైనా ఏమైనా లూస్తంగా ఉందా? ఏది పడితే అది మాట్లాడేటువంటి ధైర్యంలోనికి వచ్చేసానా? నన్ను నేను విమర్శించుకోవాలి, నన్ను నేను విమర్శించుకోవాలి. లేదా నా జీవితంలో ఎవరినైనా సులువుగా తీర్పు తీరుస్తున్నామా, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని నన్ను నేను విమర్శించుకోవాలి. మనలను మనమే విమర్శించుకొని. ఎందుకు తెలుసా? యాక్చువల్గా లోకంలో ఉండే పద్ధతి ఏంటి తెలుసా? నన్ను ఇతరులు విమర్శిస్తారు, కానీ దేవుని యొక్క చట్టం ఏంటి తెలుసా? నిన్ను నువ్వు విమర్శించుకో. ఎందుకు తెలుసా? నీ గురించి నీకు తెలిసినంతగా ఎవ్వరికి తెలియదు. నా గురించి నాకు తెలిసినంతగా మీరు ఎవ్వరికి తెలియదు. నా భార్యకు తెలియదు, నా పిల్లలకు తెలియదు. దేవుడు అంటున్నాడు, నిన్ను నీవే విమర్శించుకో, నిన్ను నీవే విమర్శించుకో. నువ్వేం తప్పులు చేసావో, ఏ రకంగా జీవిస్తున్నావో. ఏ విషయంలో ఈ మాట అన్నాడండి? పదకొండో అధ్యాయం, ప్రభు బల్ల దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభు బల్ల దగ్గరకు వచ్చినప్పుడు నిన్ను నీవే విమర్శించుకో. ప్రతి ఆదివారం ఏంటి? తీర్పులోనికి వస్తామనే భయముతో ప్రభు బల్ల దగ్గర మనం మోకరించాలి. దేవా, నా జీవితంలో తీర్పులోనికి రాకుండా నేను విమర్శించుకుంటాను, సరి చేసుకుంటాను అని మన జీవితంలో ఆయన పాదాల మీద పడాలి, ఆయన పాదాల మీద పడాలి. దేవుని బిడ్డలారా, మనల్ని మనమే విమర్శించుకోవాలి.
అదర్వైజ్ మనం తీర్పులోనికి వస్తాం. మనం విమర్శించేటువంటి దేవుని ఎదుట మనం నిలబడాల్సి ఉంటుంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వభావం ఏంటి తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? చూడండి, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
ఆయన వచ్చి పాపమును గూర్చియు
ఆయన వచ్చి అంటే ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును.
పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
లోకాన్ని దేవుడు ఒప్పింపజేస్తాడంట. దేని ద్వారా? ఈరోజు ఈ సందేశం వింటూ ఉంటే, అవును నేను సరిగా లేను కదా, నాలో తప్పులున్నాయి కదా, నా మాటలు సరిగా లేవు కదా, నేను సనిగాను కదా అని అనిపిస్తుందా? ఎందుకు జరుగుతుంది తెలుసా? అది ఏదో నేను వాక్యం చెప్తున్నందుకు జరగడంలా. నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పింపజేసే పరిశుద్ధాత్మ దేవుని కార్యం అది. పరిశుద్ధాత్మ దేవుడు ఏం జ్ఞాపకం చేస్తాడంటే, అయ్యో ఈ మాటను మాట్లాడకూడదు, తీర్పులోనికి వస్తావు, నీ జీవితం సరిగా లేదు, తీర్పులోనికి వస్తావు అని పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు ఎప్పుడు ఒప్పింపజేస్తూ ఉంటాడు. నువ్వు తప్పు చేశావు, తప్పు చేశావు. ఒక వ్యక్తి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింపజేస్తూ ఉన్న అడ్డం తిరిగాడా, ఆ వ్యక్తి తీర్పులోనికి వస్తాడు. ఇవంతా అంత ఈజీనా, ఏ మామూలేలే ఇవన్నీ అని అనుకున్నావా? నాలో కాకుండా వాళ్ళలో ఏం లేవా, పెద్ద పెద్ద దైవ సేవకులు కూడా ఉన్నాయి అనుకొని నిన్ను నీవు సముదాయించుకొని అడ్జస్ట్ చేసుకునేటువంటి పరిస్థితుల్లోనికి వచ్చేసావా? నువ్వు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఒప్పుదలకు లోబడ్డం లేదు. పరిశుద్ధాత్మ దేవుని ఒప్పుదలకు లోబడేటువంటి వ్యక్తి తీర్పును గురించి తన జీవితాన్ని సరి చేసుకుంటాడు. అమ్మో నేను సరి చేసుకోవాలి, నేను సరి చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఆ మధ్య కాలంలో మా యొక్క ఒక పొలం విషయంలో మా పొలాన్ని వేరొకరు ఏమంటారు తప్పుడుగా రిజిస్టర్ చేసుకుంటే దాని విషయంలో కోర్టుకు వెళ్ళానండి. అసలు తీర్పు అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది ఎప్పటి నుంచో మన ప్రేయర్కి వచ్చేటువంటి సహోదరులను కూడా అడిగాను నేను. నేను తీర్పు చూడాలి, ఇద్దరు వాదులాడుకోవడం బాగా చూడాలి, చాలా హీటెడ్ డిస్కషన్ జరగాలి, ఇది నాకు చూడాలి. ఎందుకంటే దేవుడు అడ్వకేట్ కదా, అసలు అది అది అర్థం కావాలంటే యాక్చువల్ సీన్ చూడాలి అనుకున్నాను. సో ఒకరోజు నాకు అదే అవకాశం వచ్చింది. అంటే ఆడ చూస్తే ఏమి, ఆ రోజు ఎంతో ఆశతో ఇద్దరు న్యాయవాదులు వాడుకుంటారు, జడ్జి ఎట్లా, ఆ రోజు ఏమి లేదు, అన్ని వాయిదాలు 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 పడ్డాయి. లాస్ట్ మా దగ్గరకు వస్తున్నా కానీ నా ప్రక్కన ఉండేటువంటి మా అంకుల్ చెప్పాడు, నువ్వు కోర్టులో ఉన్నావు, స్టేజ్ పైన కాదు, దైవ సేవకుని కాదు, కోర్టులో ఉన్నావు, జాగ్రత్త అన్నాడు. ఏం అంకుల్ అన్నా, నువ్వు జడ్జి దగ్గర నిలబడేటప్పుడు ఎట్లా నిలబడతావు కూడా జాగ్రత్త, ఆమె దగ్గరికి వెళ్ళిన తర్వాత నమస్కారం చేయాలి, ఆమె వచ్చి నిలబడినప్పుడు నిలబడాలి, ఆమె వచ్చి నిలబడినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కూర్చునే విషయంలో జాగ్రత్తగా ఉండు, ఎదురుగా మన జడ్జి ఉంది. ఇన్ని చెప్తే నాకు అనిపించింది, ఎంతసేపు ఉన్నాను తెలుసాడా? ఒక పదహైదు నిమిషాలు, అర్ధ గంట సేపు లేదా గంట సేపు ఉన్నానండి, గంట సేపు ఉన్నాను. ఎందుకంటే మా టర్న్ వచ్చేంత వరకు, వాయిదాలు పడుతుంటే మా టర్న్ వచ్చేంత వరకు. అప్పుడు నేను ఏం కొంచెం అట్లా మా అంకుల్ చూస్తాడు నా సైడు, అంటే సరిగా లేనని.
ఒక గంట సేపు జడ్జి దగ్గర కూర్చుంటేనే అంత జాగ్రత్తలు అవసరమైతే, ఎప్పుడు దేవుడు పరలోకం నుంచి చూస్తుంటాడు, ఏంటి ఇలా జీవిస్తున్నాడే, ఇలా సనుగుతుందే, ఇలా మాట్లాడుతున్నారేంటి, ఇలా తీర్పు తీరుస్తున్నంటే దేవుడు చూస్తున్నాడు. ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. ఆ ఒక్క గంట నాకు అర్థమైంది ఎంత జాగ్రత్తగా ఉండాలి నేను. ఎందుకు? ఒక అధికారి ఆమె అనుకునిందా నన్ను జైలు కూడా పంపుతుంది, అప్పుడు ఫైన్ వేయచ్చు, ఏమైనా చేయొచ్చు. She is having every authority. ఆమె ఒక తీర్పరి, నేను ఇక్కడ ఒక న్యాయం నిమిత్తం వచ్చినటువంటి వ్యక్తిని. అదే ఒక మానవ చట్టం దగ్గర నేను అంత జాగ్రత్తగా ఉంటే దైవ చట్టం దగ్గర ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఈరోజు దేవుడు అంటున్నాడు, మనలను మనమే విమర్శించుకుని ఎడల. ఇక కొద్దిసేపే మా అంకుల్ నన్ను చూశాడు, నేను సెట్ అయిపోయానండి. ఇంకా మా అంకుల్ చూడకుండా నేను సెట్ అయిపోతున్నా. ఎందుకు తెలుసా? నన్ను నేనే జాగ్రత్త పరుచుకున్నా. అమ్మో ఎందుకు తలకాయ నొప్పి, ఎందుకు తెలుసా? దాని ముందర ఒక ఆయనకు పిచ్చి క్లాస్ బీకిందామా, పనిష్మెంట్ వైపు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. నన్ను నేనే సముదాయించుకొని జాగ్రత్త పడ్డాను. ఎలా ఉండాలి, ఎలా కూర్చోవాలి, ఎలా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఒక మనిషికి తాత్కాలికమైన అధికారం, తాత్కాలికమైన అధికారం సర్వశక్తి కలిగిన దేవుని ఎదుట ఒకానొక రోజు మనం నిలబడబోతున్నాం. అది మర్చిపోవద్దు జీవితంలో. అది మనం ఎన్నడూ మర్చిపోకూడదు. మనల్ని మనం విమర్శించుకునే ఎడల తీర్పు విమర్శించుకోవడం అంటే ఏంటి తెలుసా? నాలో తప్పు ఉందని అనుకోవడం కాదు, ఆ తప్పును వదిలిపెట్టి దేవుని పాదాల మీద పడి ప్రభువా ఈ విషయంలో తప్పు చేశాను అని సరిచేసుకుంటేనే మనం తీర్పులోనికి రాక జీవంలోనికి ప్రవేశిస్తాం. Otherwise we have to stand there, we have to answer the almighty God. దేవుని మాటకు మనము జవాబు ఇవ్వాలి. దేవుడు అడుగుతున్న ప్రశ్నలకు డొంక తిరుగుడు సమాధానాలు ఇవ్వడానికి కుదరదు. ఎందుకు తెలుసా? బైబిల్లో ఆ దినాన తీర్పు దగ్గర దేవుడు మనం ఉండేటువంటి భూమిని పిలుస్తాడు, మనం ఉన్నటువంటి ఇంటి గోడలను పిలుస్తాడు, ఆ ఇటుకలను పిలుస్తాడు. బైబిల్లో వ్రాయబడింది, మీ దూలములు మీ గురించి సాక్ష్యం ఇస్తాయి. ఆ దూలం ఎందుకు వచ్చింది, దేన్ని బట్టి వచ్చింది, ఆ ఇటుక ఎట్లా వచ్చింది, అన్నీ కూడా సాక్ష్యానికి నిలబెడతాడు దేవుడు. ఆకాశం సాక్ష్యం ఇస్తుందంట, భూమి సాక్ష్యం ఇస్తుందంట. ఈ రెండు లేని స్థలాలు ఎక్కడైనా మనం ఉన్నామా? దేవుడు పిలుస్తాడు వాటిని, సాక్షులుగా దేవుడు పిలుస్తాడు. ఇది నన్ను చర్చిలో we may be so decent and dignified and so holy, నీతిగా, యథార్థంగా, భక్తిగా, పరిశుద్ధంగా కనబడుతూ ఉండవచ్చు. బైబిల్లో వ్రాయబడింది, ఆయన కంటికి పాతాళమును అగాధ కూపమును కనబడును కదా, నరుల హృదయం మరి తేటగా కనపడును కదా. పైనుంచి చూస్తే, మూడవ ఆకాశం నుంచి చూస్తే పాతాళం అగాధ కూపం క్లియర్గా కనపడుతుందంట. నరుల హృదయం మరి తేటగా కనపడును. నా హృదయం తేటగా ఎవ్వరికి కనపడదండి, దేవునికి కనపడుతుంది. ఆ తేటగా కనపడేటువంటి హృదయంలో దేవుడు చూస్తూ ఈరోజు అడుగుతున్నాడు, నిన్ను నీవు విమర్శించుకునేడలా తీర్పు పొందకుండా ఉంటావు. Otherwise we have to stand at the judgment seat of the Lord. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా మన సందేశం తీర్పు ఉన్నది, మనల్ని మనం జాగ్రత్తగా సరిచేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య మిగుల బలముగా ఉన్నాడండి. నీ హృదయంలో ఒక దుఃఖము, ఒక బాధ ఈ రాత్రి కలుగుతూ ఉందంటే పరిశుద్ధాత్మ దేవుని కార్యము నీ జీవితంలో తీర్పులోనికి రాకుండా ఉండడానికి నిన్ను విమర్శించుకో. ఒక తల్లిగా, ఒక కుమార్తెగా, ఒక భార్యగా నీవు ఏ రకంగా ఉన్నావు? ఒక తండ్రిగా, ఒక కుమారునిగా, ఒక ఒక సేవకునిగా నేను ఏ రకంగా ఉన్నానో నన్ను పరీక్షించుకోవాలి, నన్ను నేను విమర్శించుకోవాలి. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. ఈరోజు విమర్శ చేసుకుందాం. తండ్రిగా నేను సరిగా లేనా? కుమారునిగా సరిగా లేనా? సేవ చేస్తూ సరిగా లేనా? ఎక్కడ నేను సరిచేయబడనటువంటి వ్యక్తిగా మారిపోయాను? దేవా నన్ను క్షమించు, నా జీవితాన్ని దర్శించు ప్రభువా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. విమర్శించుకుందాం. దేవుడు నీ హృదయంలో ఎక్కడ నిన్ను గద్దిస్తున్నాడో, ఎక్కడ నిన్ను సరిచేయబడమని కోరుతున్నాడో, ఎక్కడ నీలో మార్పు కావాలని కోరుతున్నాడు. అది నీ భక్తి జీవితంలోనా, నీ యొక్క సనుగుడు విషయంలోనా, నీ యొక్క మాట తీరు విషయంలోనా, నీ యొక్క జీవితంలో తీర్పు తీర్చే విషయంలోనా, ఎక్కడ నువ్వు తప్పు చేస్తున్నావో, ఎక్కడ దేవుడు నిన్ను తన వాక్యమని అద్దంలో నిలబెట్టి ఇది నీ నిజ స్వరూపమని నీతో నాతో మాట్లాడాడు, సరి చేసుకుందాం. ఈ సమయంలో ప్రతి ఒక్కరం దేవుని ఎదుట, దేవా నేను తప్పు చేశాను, నా జీవితంలో తప్పులున్నాయి, దేవా నా కంట్లో ఉన్న నలుసులు తీసుకొనకుండా వేరొకరి కంటిలో ఉన్న దూలాన్ని నేను చూచి తీర్పు తీర్చాను ప్రభా, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు. నా జీవితంలో ఎలాంటి తప్పులున్నా, ఎలాంటి అపరాధమున్నా, ఎలాంటి దోషమున్నా, సనుగులున్నా, Lord forgive me, wash me with your precious blood. నీ రక్తముతో నన్ను కడుగు ప్రభా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. ప్రతి ఒక్కరి కళ్ళు మూయబడాలి. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని వాక్యం అనే వెలుగు ఎదుట నిన్ను సరిచేసుకో. నేను ఎవరో నీకు స్పష్టంగా ఆ వాక్యం అనే వెలుగు చూపించింది కదా. ఇప్పుడు పశ్చాత్తాపడదాం, విమర్శించుకుందాం, సరి చేసుకుందాం, దేవుని ఎదుట క్షమాపణ కోరదాం. దేవా నేను తప్పు చేశాను, ఎక్కడ నీకు వ్యతిరేకమైన కార్యాలు చేశారో నాకు తెలుసు ప్రభా. వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, రహస్యంగాను, ఉద్యోగంలోను, వ్యాపారంలోను, దేవా నా నోరు విషయంలో, నా జీవితం విషయంలో, నా నడక విషయంలో, నా ప్రవర్తన విషయంలో, wherever I did a mistake Lord forgive me, నన్ను క్షమించు ప్రభా. ప్రతి ఒక్కరం అడుగుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, దేవా నీకు స్తోత్రము తండ్రి. పరిశుద్ధ ఆత్మదేవ పని చేయండి. తీర్పును గురించి ఒప్పింపజేసే ఆత్మదేవా ఇప్పుడు పని చేయండి, ఇప్పుడు పని చేయండి ప్రభువా, ఇప్పుడు పని చేయండి నాయన. ప్రతి ఒక్కరి పైన పని చేయండి ప్రభువా. లైవ్లో ఎంతమంది చూస్తున్నారో, ఈ వాక్యాన్ని వినబోతున్నారో, let the spirit of the almighty God come upon us in a mighty మరొకసారి పరిశుద్ధాత్మదేవ మా పైకి దిగిరండి నాయన, మా పైకి దిగిరండి ప్రభా, మా పైకి దిగిరండి నాయన. యేసయ్యా, మా జీవితాల్లో ఎక్కడ మేము తప్పులు చేస్తున్నామో, ఎక్కడ మా జీవితాల్లో తండ్రి తెలిసి తెలిసి బెల్షస్సరు లాగా తప్పు చేస్తున్నామో, దేవా నీ రక్తముతో మమ్మల్ని కడగండి. నీ హస్తము వచ్చి రాయకముందే, అరచేయి వచ్చి మెనే మెనే టికేల్ ఉఫార్సీన్ అని రాయకముందే ఈ రాత్రి మా జీవితాలు సరిచేయబడునుగాక. నీ రక్తము మమ్మల్ని కడుగునుగాక తండ్రి, మేము రక్షించబడుదుముగాక. దేవా, ఎక్కడ పాపముందో మా సనుగుళ్ళు మా మాటలు మీరు వింటున్నారు ప్రభా. దేవా, సనుగులు కూడా వినబడుతున్నాయి ప్రభా నీకు నాయనా. మేము జాగరూకులమై ఉందుముగాక, సరిచేయబడుదుముగాక. ప్రభు రాకడ సమీపించుచున్నది కనుక దేవా మేము తీర్పు పొందకుండా నిమిత్తము ఎవరి మీద సనగకుండా ఉందుముగాక. ప్రభు చేతికి అప్పగించుదుముగాక, మార్పు చెందుదుముగాక. మా సనుగుల విషయంలో మేము మార్పు చెందుదుముగాక. మా మా మాట తీరు విషయంలో మేము మార్పు చెందుదుముగాక. దేవా, మార్పు మాలో రావాలి ప్రభా. పరిశుద్ధాత్మ దేవ పని చేయండి. తీర్పులోనికి రాకుండా ఉండాలని ఈరోజు మీ సందేశం ఇచ్చారు ప్రభా. నీ హృదయాన్ని మేము అర్థం చేసుకుందుముగాక, నీ హృదయాన్ని మేము అర్థం చేసుకుందుముగాక. మా పాపాల నిమిత్తమైన శిక్ష మా పైకి రాకముందే మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు, ఆ మాట ఎదుట మేము నిలబడి ఉంటున్నాం ప్రభువా. దేవా, మమ్మల్ని మీ రక్తముతో కడగండి, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మా వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితంలో ఎక్కడెక్కడ మేము మీకు వ్యతిరేకంగా పాపం చేసామో నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. ఎవరు లేరు లేని మా నోటికి హద్దు పద్దు లేకుండా ఏం మాట్లాడామో, ఏం కామెంట్ చేసామో మాకు తెలుసు ప్రభా, మాకు తెలుసు నాయన. With our conscious only we have commented Lord. దేవా, ప్రతి ఒక్కరు మీ రక్తము ద్వారా కడుగబడుదుము గాక, మీ సిలువ రక్తం కడుగునుగాక. దేవా, మీ కార్యాలు జరిగించండి. ఈ రాత్రి మేము ఒప్పుకుంటూనే ఉందుము గాక. మా జీవితాల్లో మేము ఏ రకంగా నీ హృదయాన్ని గాయపరిచిన, ఎక్కడను మమ్మల్ని గద్దించిన సరిచేయబడుదుముగాక, సరిచేయబడుదుముగాక. మీ రక్తం మా జీవితాల్లో కార్యాలు జరిగించునుగాక. దేవా, మేము తీర్పులోనికి రాకుండా ఉండునట్లుగా మమ్మల్ని విమర్శించుకుంటూనే ఉందుముగాక. మీ ఆత్మ కార్యాలు జరుగునుగాక. స్తోత్రము తండ్రి. పరిశుద్ధ ఆత్మదేవా, నీ పరిచర్యకు మమ్మల్ని అప్పగించుకుంటూ continue to do your ministry Lord. Holy Spirit God, have your way in our life Lord. దేవా, మా జీవితాల్లో మీ కార్యాలు జరుగుతూనే ఉండునుగాక. యేసయ్యా, జరిగించండి, జరిగించండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరిలో భయాన్ని పుట్టించునుగాక, భయం మాలో కలుగునుగాక. మా మాటల విషయంలో, మా జీవిత విషయంలో భయపడుతూ జీవించుదుముగాక. భయము కలిగి మా సొంత రక్షణను మేము కాపాడుకుందుముగాక. నాయనా, మీ కార్యాలు జరిగించుమని యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.